సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. ఇంతకు ముందు రోడ్లతో పోలిస్తే ఇప్పుడు రోడ్లన్నీ కొంచెం ప్యాచ్ వర్క్స్ అవన్నీ చేశారు. మొత్తం అంతా ఇప్పుడు బాగుంది. ఈవెన్ రూరల్ సైడ్ కూడా మొత్తం అంతా గ్రామాల్లో కూడా రోడ్లన్నీ ఆయన మొత్తం దాన్ని ఇప్పుడు ర్యాంక్స్ కూడా జంప్ అయిందని తెలిసింది. సో చాలా బాగుందండి పరిపాలన.
సార్ ఇప్పుడు amaravati రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
amaravati మనకి ఎప్పుడు అదే మన ప్రైడ్. ఎందుకంటే ఇంతకు ముందు అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పి మూడు క్యాపిటల్స్ అని అది ఇదని చెప్పడమే తప్ప జరిగింది ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చి ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు తెచ్చి మళ్ళీ మొన్న ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి ఆయన మళ్ళీ పునఃప్రారంభం చేసి సో కొన్ని ఎన్నో వేల కోట్లు మళ్ళీ ఇప్పుడు దానికి శాంక్షన్ చేసి.
ఇప్పుడు గతంలో జరిగిన లిక్కర్ స్కామ్ విషయంలో వస్తే లిక్కర్ స్కామ్ చాలా జరిగింది. అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాష్ ఇస్తేనే అయ్యేది.
అవునండి,
ఇప్పుడు ఎట్లా ఉందంటారు? అప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఏదైనా సరే చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ప్రైవేటైజ్ ప్రైవేటైజ్ చేశారు కాబట్టి సో ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. ఎందుకంటే ఎంత ట్యాక్స్ వెళ్ళాలో గవర్నమెంట్ అది ట్యాక్స్ ఖచ్చితంగా వెళ్తూ ఉంటుంది. అండ్ ఇంతకు ముందులాగా ఇప్పుడు ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఆ క్యాష్ అంతా ఒక దగ్గర పెట్టుకుని దాన్ని ఎక్కడికి దారి మళ్లించాలో దారి మళ్లించారు. ఖచ్చితంగా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని నేను ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాను.